అమరావతి ప్రాజెక్టుకి దాదాపు ఇది మూడోసారి శంకుస్థాపన. రెండు వేల పదిహేను జూన్ ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ఒకసారి, ఆ తర్వాత అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేను మోడీ గారి చేతుల మీద కూడా ఒకసారి, తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతులు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇంకా ఎవరైతే తదితర కేంద్ర మంత్రులు వీళ్ళందరి సమక్షంలో మళ్ళీ శంకుస్థాపన. సరే, ఈ ప్రాజెక్టుకి నరేంద్ర మోడీ గారు ఈరోజు స్పీచ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో భరోసాగా ఏం చెప్పబోతారు? ఈ రాష్ట్ర ప్రజలకి అమరావతి ప్రాజెక్ట్ అనేది డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్ అని కొంతమందిలో అనుమానాలు ఉన్నాయి కదా, దాన్ని నివృత్తి చేసేలాగా ఏ విధమైన స్టేట్మెంట్లు ఇస్తారు? ఇవన్నీ చూసిన వాళ్ళకి ఒకసారి నిరుత్సాహమే అని చెప్పాలి, నిరుత్సాహం అని చెప్పాలి. Because ఎందుకంటే అమరావతి లాంటి ప్రాజెక్ట్ అనేది పూర్తి స్థాయిలో అప్పులు తెచ్చి మరి కట్టే ప్రాజెక్టు. మా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ గ్రాంట్ పదిహేను వేల కోట్లు మేము అడ్డం ఉండి ఇప్పించేది కాదు, స్వయాన ఒక ప్యాకేజ్ అనేది మీకు ఇస్తాము అనేది ప్రకటన చేయలే ప్రకటన చేయలే రెండు వేల పదిహేనులో అప్పుడు పరిస్థితుల మధ్య ప్రత్యేక హోదా ఏమైనా ఇస్తారేమో, అమరావతి కోసం ఏమైనా ప్యాకేజ్ ఏమైనా ప్రకటిస్తారేమో, లేకపోతే అమరావతిని పూర్తి స్థాయిలో ఎక్కదీసే కార్యక్రమం చేసుకుంటూ పూర్తిగా ఏదైనా పెద్ద కేంద్ర ప్రాజెక్ట్ ఏదైనా వస్తే, లేకపోతే మెట్రో ట్రైన్స్, లేకపోతే బుల్లెట్ ట్రైన్స్, లేకపోతే పూర్తి స్థాయిలో మేము నిర్మించిస్తాము ఇట్లాంటి అమరావతి కోసం అని చెప్పి ఆ స్టేట్మెంట్లు రెండు వేల పదిహేనులో ఆశించారు జనాలు. ఎక్కడ కూడా ఆ స్టేట్మెంట్ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి రాలా. ఒక చెమ్ము నీళ్లు, ఒక మట్టి, యమునా వాటర్, ఇంకోటి ఏదో పార్లమెంట్ మట్టి ఇది అని చెప్పి చంద్రబాబు గారే అన్నారు కదా. సేమ్ ఈరోజు కూడా ఏమన్నా చేస్తారేమో, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేసే కార్యక్రమం కదా, ఫస్ట్ సారిలో ఫెయిల్యూర్ మోడల్ కాకుండా ఇంకోసారి ఇంకొద్ది బాగా చేస్తారేమో, ఈసారి ఏమన్నా మోడీ గారు ఇంకా చిత్తశుద్ధితోటి బాగా చేయగలుగుతారేమో అని ఆశించిన వాళ్ళందరికీ డిసప్పాయింట్మెంట్. మోడీ గారు అతిపెద్ద డిసప్పాయింట్మెంట్ ఈసారి. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు అయితే మోడీ గారిని పొగట్టం, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మోడీ గారిని పొగట్టం, లోకేష్ గారు వెళ్ళి మోడీ గారిని పొగట్టం, మోడీ గారు వచ్చేసి పూర్తి స్థాయిలో పొగిడి పొగడినట్టు టచ్ చేసి టచ్ అయినట్టు పూర్తిగా ఏదో వెళ్ళిపోయాడు అంతే. పొగడ్తల కోసం అంతమందిని రాష్ట్ర వ్యాప్తంగా రావాలి, మీరు మా పొగడ్తలు చూడాలి, లైవ్లో చూడండి అని పిలిపించుకున్నట్టుంది ఆ సభ. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమరావతి లాంటి ప్రాజెక్ట్ అనేది పెద్ద సెన్సేషన్ అవ్వాలి అనే ఆలోచనతో తీసుకున్న ప్రాజెక్టుకి కేంద్రం దగ్గర నుంచి గెజిట్ నోటిఫికేషన్లు అయినా మేము పెట్టించబోతున్నాం అని ఆ స్టేట్మెంట్ నరేంద్ర మోడీ గారి చేత ఇప్పించలేకపోయారు. నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఆ స్టేట్మెంట్ కూడా మీరు తెప్పించలేకపోయారు. చట్టసభల్లో మేము చట్టం చేపిస్తాం పార్లమెంట్లో ఆ స్టేట్మెంట్ కూడా మీరు తెప్పించలేనప్పుడు ఇంకా అమరావతి లాంటి ప్రాజెక్టు పైన అమరావతి రైతులకే పూర్తి స్థాయిలో క్వశ్చన్ మార్క్ ఏర్పడేలా చేసినట్టు కదా, ఏ చేసినట్టు కదా. మూడేళ్ళు కట్టేస్తాము, నలభై తొమ్మిది వేల కోట్లు, అరవై వేల కోట్లు ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో శంకుస్థాపన చేసేసాము, వర్చువల్గా ప్రారంభించేసాము ఐదు అని చెప్తా ఉన్నారే.
ఇప్పుడు రాష్ట్రంలో అందరూ భయపడేది ఏంటంటే రెండు వేల పదిహేనులో కూడా ఎట్టాగ అయిపోయిద్ది, అది అయిపోద్ది, కట్టేసాం కట్టేసాం ఐదు అని చెప్పి మోడీ గారిని తీసుకొచ్చి పెద్ద ఎత్తున నాడు ప్రచారం చేసుకున్నారు. తర్వాత ఆ రోజు ప్రచారం చేసి నేను మోడీ గారు మా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మోడీ గారు ఏమి చెప్పినా మట్టి మొఖాన్ని కొట్టి లేకపోతే నెల్లు మంచినీళ్ళు ఇచ్చిపోయినా యమునా వాటర్ ఐదు అని చెప్పి అన్నారు ఐదు అని చెప్పి మీ నోటితో మీరన్నా కూడా నరేంద్ర మోడీ గారు బాగా చేస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. సైమల్టేనియస్లీ రెండు వేల పద్దెనిమిది అంత మూడేళ్లలోనే మోడీ మమ్మల్ని నాశనం చేశాడు, మోడీ అసలు వేస్ట్, మోడీ వద్దు, మోడీ దేశానికి పనికిరాడు, మోడీ అసలు వరస్ట్, అట్లా లేనిపోని తిట్లు నరేంద్ర మోడీ గారిని తిట్టారు. ఈరోజు కూడా అంతే, మోడీ గారు ఏమీ ప్రకటించడం పోయినా మోడీ గారు కింగు, మోడీ గారు అసలు ఇంకా దేశాన్ని ఉద్ధరించే నాయకుడు, మోడీ గారు సూపర్, మోడీ గారు బంపర్, మోడీ గారు ఎక్స్ట్రాడినరీ, మోడీ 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 నమో నమో నమో, అబ్బో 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 ఆ భజన అబ్బో ఇది మామూలు భజన కాదురా బాబోయ్ అని చెప్పి జనాలు కూడా చెవులు ఇట్లా మూసుకునే స్థాయికి తీసుకొచ్చారు. మన రాష్ట్రానికి ఏమన్నా చేస్తే ఓకే చేశారు సార్, మీరు సభ సాక్షిగా మా అమరావతి రైతులకి ఏం చేస్తారు చెప్పండి, మా అమరావతి ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో ఐదేళ్ళలో మేము డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఇంత పెట్టుకున్నాం, మీ కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి అప్పుల రూపాయలు ఇప్పించేది కాకుండా పూర్తి స్థాయిలో మీ కేంద్ర ప్రభుత్వం మాకేం సాయం చేస్తారు చెప్పండి సార్ అని ఏమన్నా మోడీ గారి దగ్గర నుంచి హామీ ఇప్పించలేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చూద్దాం మరి ఎన్నాళ్ళు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఏంటంటే అద్భుతంలాగా ఉంటాయి ఆయన మాటలు, అద్భుతం, ఇంక అంతకు మించి ఇంకా అద్భుతం ఒకటే తక్కువ, కళల్లోనే బతికిచ్చేస్తూ ఉంటాడు. రియాలిటీకి వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో అంత ఉండదు కాబట్టి రెండు మూడేళ్ళు టైం అడిగారు కాబట్టి అయినా ఈ అమరావతి ప్రాజెక్ట్ గురించి ఇంకా రెండు మూడేళ్ళ దాకా మనం కూడా పూర్తి స్థాయిలో చూడటం మంచిది. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని రేపు మూడేళ్ల తర్వాత చేయకపోతే అప్పుడు మనం గట్టిగా అడగడం కూడా మనకు స్కోప్ ఉంటుంది. బహుశా మోడీ గారు అయితే మాత్రం డిజాస్టర్. ఈరోజు మాత్రం నరేంద్ర మోడీ గారు అమరావతికి పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే భారీ ట్విస్ట్, మిక్స్ రీమిక్స్ ఇంకా రీ రీమిక్స్ అనే స్థాయిలోకి తీసుకెళ్ళిపోయారు. మీ పొగడ్తలు మీ వ్యవహారాలు ఇంక అంతా అదే. ఇంకా పరడబ్బా స్పరడబ్బా పరప్పర డబ్బా ఏదో అంటారు, కేసీఆర్ గారితో డైలాగ్ ఉంటుంది, పరప్పర ఏదో, ఆ డైలాగ్ నాకు గుర్తొచ్చింది. అసలు ఎవరు చూసినా కూడా అదే గుర్తొస్తుంది కేసీఆర్ గారి డైలాగ్.